మా అందరినీ ఆర్టిస్టులు, టెక్నీషియన్ చాలా గొప్పగా చూసింది.
అదే మీరు చెప్పారు కదా అతని ప్యాషన్ అని. ఇప్పుడు మామూలుగా ఎకానమీగా దీనికి ఇంత ఖర్చు ఎందుకు, లేకపోతే అది అవసరం లేదు కదా అని ప్రొడ్యూసర్లు కొంచెం, అంటే ఈ రోజున అనట్లేదు ఎవరు కానీ, బట్ అనడానికి అవకాశం ఉంది.
అవును, ఉంది, లేదు డెఫినెట్గా ఉంది.
కానీ ఆయనకి ఆ ప్యాషన్ వల్ల బడ్జెట్ పెరిగిపోయినా పర్వాలేదు, సినిమా బాగుండాలి అన్న కాన్సెప్ట్.
ఇక్కడ 100 మంది కావాలనుకున్నారు అనుకోండి, పర్లేదు పెట్టుకోండి, 200 300 మంది పర్లేదు కావాలా అని అడిగితే, అంటే డైరెక్టర్ గారు వీళ్ళందరూ బడ్జెట్ ఎక్కువ అవుద్దేమో, 100 మంది నేను ఇస్తారో లేదో మనం అడిగితే అనుకుంటారు కదా, ఇంకో 100 మంది తీసుకోండి కావాలంటే పెట్టుకోండి, బాగుంటుందంటే తీసుకోండి అని చెప్తారు. అట్లాంటి మనిషి సుకుమార్ గారు.
అదేలే. ఓ
నేను సినిమా పరంగానే కాదు, మంచి మనసున్న వ్యక్తి, జనరల్గానే మంచివాడు, వెరీ గుడ్ పర్సన్.
జనరల్గా కూడా is a very good person అండి, నాకు తెలుసు, చాలా కాలంగా తెలుసు.
అవును
Is into డిస్ట్రిబ్యూషన్లో కూడా ఉన్నారు ఆయన.
అవును
అన్ని రంగాల్లోనే ఉన్నాడు, కానీ అన్నిట్లోని కూడా ఒక సర్టన్ క్యారెక్టర్ని మెయింటైన్ చేస్తూ, ఒక పర్సనాలిటీని మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు ఆయన ఇన్నాళ్ళు.
అవును అవును.
ఆ విషయంలో గ్రేట్.
సో ఆయనకి అంటే యాజ్ అ ప్రొడ్యూసర్గా మా డైరెక్టర్ గారు రవికుమార్ చౌదరి గారికి అండ్ పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి, నా తోట ఆర్టిస్టులు రాజా రవీంద్ర, ప్రగతి, తాగుబోతు రమేష్, భరత్ భాటియా, పాండే, అమ్మాయి మాన్వి, ఇద్దరు హీరోయిన్స్, ఇంకా మిగతా ఆర్టిస్టులు కూడా అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ వైజ్గా హెల్ప్ అవ్వాలి.
మీ కో ఆర్టిస్టులు రమేష్
ఎస్పెషలీ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఇది మంచి డబ్బులు తీసుకొచ్చే సినిమా అవ్వాలి.
బ్లాక్ బస్టర్ అవ్వాలి,
అండ్ డైరెక్టర్ గారికి మళ్ళీ మంచి బ్రేక్ వచ్చి మంచి సినిమా అవ్వాలి, అవుతుంది కూడా, అవ్వాలి అవ్వాలి.
మంచి బ్రేక్ రావాలి. అది ఈ మాట బాగుంది, ఈ మాట. ఇప్పుడు ఇన్ జనరల్గా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాలు, లేకపోతే ఇప్పుడు వచ్చిన ఈ ట్రెండ్స్ గట్రా బాగా <clears throat> మారే కదండి. అన్ని ఫ్యాంటసీ సినిమాలు, గ్రాఫిక్ సినిమాలు, ఇవన్నీ అంతా బాగా మారిపోయింది సినిమా. మీకు అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది సార్? <clears throat>
Very good sign కదండి. ఇప్పుడు తెలుగు సినిమాని ఎక్కడికో శిఖరాగ్రం మీద తీసుకున్న ఖ్యాతి రాజమౌళి గారిది.
ఎస్,
బడ్జెట్ అమ్మా ఇంత బడ్జెటా?
200 కోట్ల.
అంతకుముందు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల నలుగురు కలిపితే ఒక హిందీ భాష బడ్జెట్.
అవును
అప్పుడు హిందీ వాళ్ళే మన తెలుగు కేసు ఇలా చూస్తున్నారు అని నోళ్ళు తెరుస్తున్నారు.
<laughs> అవును, బాలీవుడ్
ఎవరు ఆ రేంజ్కి తీసుకెళ్ళింది.
బాహుబలి రాజమౌళి.
తర్వాత వస్తున్న ఇప్పుడు వస్తున్న సినిమాలు, సుకుమార్ గారి సినిమాలు,
<clears throat> అవును,
Other directors films also.
కల్కి చూసారా?
Big budget films, కల్కి కానివ్వండి, సలార్ కానీ చెప్తున్నా.
అవును.
ఇవన్నీ కూడా ప్రభాస్ గారిది ఒక ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయారు ప్రభాస్ గారు కదా.
ప్రశాంత్ నీల్ సినిమాలు కానీ. అవును. అవును.
అట్లా అని చెప్తుంది. ఇదంతా గుడ్ సైన్ కదా మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి.
100%, 100%.
మరి ఇంతకుముందు 10,000 మంది బతికారు ఉంటే ఇప్పుడు 25,000 మంది బతుకుతున్నారు బ్రహ్మాండంగా
అవును. అవును. అవును.
మన తెలుగు సినిమాల్లో.
ఎస్, సినిమాలు బడ్జెట్లు పెరిగినాయి,
బడ్జెట్లు పెరిగిపోయినాయి, అందరూ కంఫర్టబుల్గా బాగా పెరిగింది వరల్డ్ వైడ్.
సినిమాలు బిజినెస్ బాగా పెరిగింది, వరల్డ్ వైడ్ బిజినెస్ వచ్చి.
మరి ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్లు కానివ్వండి, ఇవాళ పని లేదు నాకు అనుకున్న వాళ్ళు లేరు.
ఎవరు ఫ్రీగా లేరండి. ఎందుకంటే మనకు అప్పుడంటే సినిమా ఒక్కటే ఉండేది. అంటే ఇప్పుడు ఓటీటీ, వెబ్ సిరీస్లు, ఇంకో పక్కన టీవీ సీరియల్స్.
వెబ్ సిరీస్ అన్నీ
సో ఎవ్వరు హలో అనడానికి కూడా ఎవరికి టైం లేదండి కదా.
లేదు. అవును, ఎవరి పరిధిలో వాళ్ళకు చాలా బిజీగా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉందన్నమాట.
అవును. అదే మీరు ఒక టైంలో మెడ్రాస్లో మనం ఎవరి గురించి మాట్లాడుకోక్కర్లేదు, మీ గురించి మాట్లాడుకుంటే ఒక బ్లాక్లో మీకు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడు అసలు ఏం చేయాలో తెలియడం కాదు, ఎవడు ఫ్రీగా లేడు,
అది ఎవరు ఫ్రీగా లేరు.
పనులే పనులు, వర్కే వర్క్.
అవును, వర్క్, all crafts including technicians కూడా అందరూ మొత్తం ఎవరికి వాళ్ళు
ఇది all crafts, 24 crafts. Yes, ప్రతి ఎవరికి వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారండి నిజంగా.
కొత్త పాతని భేదం లేకుండా అందరూ ఫుల్ ఫ్లెడ్జ్గా హాయిగా ప్రశాంతంగా బ్రహ్మాండంగా తెలుగు ఫీల్డ్లో
ఎస్ సార్, ఎస్, దానిలో డౌట్ లేదు.
ఆ స్థాయికి వెళ్ళిపోయింది తెలుగు ఫీల్డ్.
అవును అవునండి. నేను మిమ్మల్ని ఒక్కటి అడగాలి, మీరు ప్రొడ్యూసర్గా మీకు బోల్డ్ అనుభవం ఉంది, ప్రొడక్షన్ ఎట్లాగా ఏంటి ఇవన్నీ కూడా.
సంతోషం.
ఏం సార్, మీరు మళ్ళీ ఇంకొకసారి ఏ రోజున కూడా మళ్ళీ సినిమా చేద్దామని మీకు అనిపించలేదండి, ప్రొడ్యూస్ చేద్దామని?
ప్రొడ్యూస్ చేద్దామని ఎప్పుడు అనిపించలేదు, ఎందుకంటే ఆ తీరిక లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత టైం లేదు.
ఓకే,
ఇప్పుడు యాక్టర్గా సక్సెస్ అవ్వడం అనేది వరం అండి,
అన్డౌటెడ్, కరెక్ట్గా చెప్పారు.
గాడ్స్ గిఫ్ట్. ఎందుకంటే అండి, ఇది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేది ఏం లేదు,
కరెక్ట్, మీ టాలెంటే ఇంకంతే, యాక్టింగ్ టాలెంట్.
అంతే. సక్సెస్ అయిన తర్వాత ఇన్వెస్ట్ చేసేది ఏం లేదు.
అవునండి,
ఇప్పుడు ఇన్వెస్ట్ చేయకుండా నాకు ఒక ప్రొఫెషన్ దేవుడు ప్రసాదించినప్పుడు నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొత్తగా తలనొప్పులు ఎందుకు తెచ్చుకోవాలి
మంచి మాట. కరెక్ట్. ఆ తలనొప్పులన్నీ పడ్డారు కదా ఆల్రెడీ
కదా, అయిపోయినాయి కదా అన్నీ. పైగా నేను చేస్తున్న ప్రొఫెషన్ మానేసి
మానేసి.
నాకు ఇచ్చిన గిఫ్ట్ని పక్కన పెట్టి ఇంకో దానికోసం ఎత్తుకోవడం ఎందుకు, తప్పు కదా అది.
కరెక్ట్. అంటే మీకు అన్ని రకాల చేదు అనుభవాలన్నీ నేను అన్నగాని జీవిత పాఠాలన్నీ అప్పుడే మెడ్రాస్లోనే మీరు నేర్చుకున్నారు.
అవును అవును
సో మీకు ఆ నిలకడతనం, స్థిరత్వం మీకు అన్నీ బాగా అలవాటు పడ్డాయండి.
అవును, అలవాటు పడింది. అందుకే అనిపించింది అనమాట, అంటే ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు అనిపించింది.
ఎగ్జాక్ట్లీ, అవును,
నేను నాకు నేనుగా ప్రశాంతంగా ఉందామని అది.
ఎగ్జాక్ట్లీ. నార్మల్గా మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందండి ఇన్ జనరల్గా? సినిమాలు షూటింగ్లు అంటే అఫ్ కోర్స్ 365 days ఖాళీ అని ఆ రోజు బెల్లంకొండ సురేష్ గారికి చెప్పారు, కానీ ఇప్పుడు 365 days మీకు టైం లేదు.
<laughs> అదే బాగా బిజీగా ఉన్నాను, పర్వాలేదండి. అయితే ఖాళీగా ఉన్న టైంలో నేను నాన్నగారింటికి వెళ్ళటం కానీ, మా రిలేషన్స్ ఇంటికి వెళ్ళటం కానీ, లేకపోతే మా ఊరు వెళ్తాను విలేజ్కి.
రావినూతల. అవును, నేను 2-3 సార్లు ఫోన్ చేసినప్పుడల్లా మా ఊర్లో ఉన్నాను.
అవును చెప్తాను. నాకు ఇష్టం, నాన్నగారికి కూడా బాగా మా ఊరంటే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఇష్టం.
అవునా?
ఏమాత్రం టైం దొరికినా మా ఊరు వాళ్ళతోటి, మా చుట్టాలతోటి, శ్రేయోభిలాషులతోటి, స్నేహితులతోటి మా ఊరి వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది.
అవునా?
అక్కడ ఎందుకో మాకు ఆక్సిజన్ దొరుకుద్ది అనిపిస్తుంది.
ఓకే.
వెళ్ళి ఆ 4 రోజులు మంచి ఆక్సిజన్ పీల్చుకొని వస్తాం ఇక్కడికి.
4 రోజులు అక్కడికి వెళ్ళిపోతారు.
అట్లా ఉంటుంది సరదాగా.
అదే ఇక్కడ మీకు సినిమా ఇండస్ట్రీ మీ కెరీర్గా మీరు నాకు వీళ్ళు మంచి ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకోవాలంటే ఎవరి పేర్లు చెప్పగలరండి?
కృష్ణ భగవాను నాకు బాగా ట్రావెల్ అయ్యేవాడు ఇద్దరమే.
ఓకే.
వాడు నేను ఇద్దరము, ఆలీ ఒకడు.
ఓకే.
మిగతా వాళ్ళందరూ మనకు బాగా క్లోజ్గానే ఉంటారండి అందరూ.
ఓకే.
మనకు ఇప్పుడు మన సత్యం రాజేష్ కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, మిగతా ఆల్ కమెడియన్స్ మాట్లాడుకుంటానే ఉంటాం ఇప్పుడు కూడాను.
ఆల్ కమిటీ. అవునా? ఓకే.
ఇప్పుడు ఎక్కడ చోట కలుస్తూనే ఉంటాం ఏదో రీతిలో, కానీ ఎవరికి ఎవరికి కూడాను కాంట్రవర్సీస్ లేవండి అసలు,
అస్సలు ఎక్కడ మీలో మీకు ఎక్కడ ఏదైనా వస్తే కాంట్రవర్సీలు గట్రా ఎక్కడైనా వస్తే కొంచెం ఆ మా అసోసియేషన్కి సంబంధించినదే ఒకటో రెండో ఎక్కడైనా బయటికి రావాలి తప్పితే మీకు ఇండివిజువల్ కెరీర్స్ వైజ్ మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు.
లేవు. అవును, లేదు.
మీరు మాకి సంబంధించినంత వరకు
మోహన్ బాబు గారు నాన్నగారు మంచి ఫ్రెండ్స్ అండి. మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి ఆత్మీయంగా ఉండే ఫ్యామిలీస్ మొదటి నుంచి.
మొదటి నుంచి అదే.
అట్లా గిరిబాబు గారు అంకులు ఇద్దరు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు అనమాట. అలాగని నేను ఎప్పుడు కూడా నేను డిఫరెన్స్ చూపించను. నా ఇండస్ట్రీ వేరు, మన ప్రొఫెషన్ వేరు. నేను అందరితో సమానంగా ఉంటాను. నేను ఎవరితో నేను కాంట్రవర్సీ పెట్టుకోను, పెట్టుకోదలుచుకోను.
లేదు,
నా క్యారెక్టర్ అది కాదు అసలు యాక్చువల్గా, అసలు ఎప్పటికీ చాలా ఇదిగా ఉంటాను నేను.
అవునులేండి.
అట్లా ఇప్పుడు మన వెన్నెల కిషోర్ ఉన్నాడు. వెన్నెల కిషోర్ 1 వీక్ ఒకసారి నేను ఫోన్ చేయకపోతే ఆయన కుదరదు. అంటే నా ఏజ్ వేరు, తన ఏజ్ వేరు, బట్ ఆర్టిస్టులుగా కొలీగ్స్
కొలీగ్స్ కదా, కో యాక్టర్స్ కదండి అందరు.
వారానికి ఒకసారి 10 డేస్కి ఒకసారి ఫోన్ చేయాలి. లేకపోతే లొకేషన్ కలిసినప్పుడు 100% మేము కలిసే ఫోన్ చేస్తాం ఇద్దరు.
అవునా?
లేదు అదే లొకేషన్ నేను వేరే చోట తను వేరే చోట ఉన్నారంటే నాకు ఫుడ్ తెప్పిస్తాడు.
ఓ
అట్లా అంత క్లోజు వెన్నెల కిషోర్.
ఓకే,
అట్లా మేమందరం బాగా ఇదిగా ఉంటామండి ఆర్టిస్టులుగా.
అదేలేండి. సరే, ఇప్పుడు మా వరకు వస్తే మీరు అన్నీ అనుకున్నవి ఫుల్ఫిల్ అవ్వడం, చెప్పినవి చేద్దాం అనుకున్నవి, are you happy అండి?
ఆ ప్రయత్నం అయితే డెఫినెట్గా ఉందండి, 100% ఉంది. ఆ ప్రయత్నం మాత్రం 100% ఉంది.
అదే సొంత భవనం కట్టించడం
అదే డెఫినెట్గా ఉందండి. ఇది మేబీ టైం టేక్స్ అంతే, అంతేగాని అదేదో చెప్పి చేయకుండా ఉండడం అనేది క్వశ్చన్ కాదు అక్కడ.
అంతేనా? ఓకే.
అది మాత్రం తన ప్రయత్నం. ఎందుకంటే it is cleanly left to president గారు.
ఎవరు? విష్ణుబాబు.
ఓకే.
తను is taking care of it.
Okay.
మనం కూడా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడారు, ఆయన కూడా ప్రామిస్ చేశారు, జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాం అనమాట.
ఓకే.
ఖచ్చితంగా ఆయన చెప్పింది 100% చేస్తాడని నమ్మకం మాకందరికి కూడా ఉంది, చేస్తాడు.
Very good, Very good.
అది. But అంటే మేమంటుంది ఏంటంటే ఈ అల్టిమేట్ తను కాబట్టి తన డెసిషనే కదా ప్రెసిడెంట్ అనేది.
ప్రెసిడెంట్.
బట్ మేమందరం కూడా ఏంటంటే జరగాలని మంచిదని కోరుకుంటాం.
అదే కదా థింకింగ్.
మెంబర్స్ అందరూ కూడా ఇండస్ట్రీకి మంచి జరగాలని కోరుకుంటాం, మా అసోసియేషన్ బిల్డింగ్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాం కూడా కదా.
అవును.
సో అది ఆ ప్రయత్నంలో ఉన్నారు.